శివదేవుని కథ ప్రారంభం. ఓ భక్తులారా, తెలుగుదేశమున ఒకానొక గ్రామసీమలో బీదవాడగు శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు రాజేశ్వరి అనడి ఆమెను పెండ్లాడి కాపురము చేయుచుండెను. కొంతకాలమునక దంపతులకు ఒక కుమారుడును ఒక కుమార్తెయు కలిగిరి. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయణి. బీదవాడొకటి చేత శివయ్య భిక్షాటనము చేసి భార్యా బిడ్డలను పోషించుకొనుచుండెను. ఈలాగున కొంతకాలము గడిచిన పిమ్మట తన భార్యతో శివయ్య ఇట్లు చెప్పెను: మనము ఈ దరిద్రావస్థను భరించలేకపోతున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రమునకు వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ కష్టపడి కొంత ధనమును సంపాదించి తిరిగి వస్తాను. నీవు బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండుమని శివయ్య ప్రయాణమై వెళ్ళుచుండగా ఒక ముదుసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు అని అడుగుగా శివయ్య ఈ విధంగా చెప్పదొడిగెను. మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామము. చాలా పేద కుటుంబీకుడును. ఒక భార్య, ఇద్దరు పిల్లలు కలరు. సంపాదించినది చాలక దరిద్రబాధ భరించలేక తిరుపతికి వెళ్ళి ధనార్జన చేయవలననే తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరినాను అని చెప్పగా ఆ ముదుసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనియే, ఓయి వెర్రినాయన, తిరుపతికి వెళ్ళినంత మాత్రమున ప్రభుదర్శనం చేసినంత మాత్రమున నీవు ధనము సంపాదించుకోగలవా? నీకు సకలైశ్వర్యములను ఇచ్చు వ్రతకథ ఒకటి చెప్పేదను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పగా అంత శివయ్య, పుణ్యపురుష, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు నీడను కూర్చొని వివరింపుము స్వామి అని వేడుకొను. అంత నా బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పుట ప్రారంభించెను. వంగదేశమును పాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలదై పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క మహాముని భార్యకు మైత్రేయి తెలుసుకుని తానే స్వయముగా సీమంతినికి సోమవార వ్రత మహత్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వచ్చి వ్రత విధానమును సీమంతినికి తెలియజేసి వెళ్ళిపోయెను. ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచు సదాశివుని పూజించుచు వ్రతకథ చదువుచు దినదిన ప్రవర్ధమాన యగుచుండెను. ఇట్లుండగా అంగదేశమును ఇంద్రసేనుడనే మహారాజు పాలించుచుండెను. ఆ రాజునకు చంద్రాంగదుడని ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకొని పెండ్లియుడికి వచ్చెను. చంద్రాంగదునకు వివాహం చేయవలనని తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువరాజైన చంద్రాంగదునకు ఎచ్చటనైనా తగిన చిన్నదానిని చూడమని చెప్పి వారిని దేశదేశాలకు పంపెను. వారిని అనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశ పరిపాలకుడు శూరసేన మహారాజు పట్టణము చేరిరి. ఆ రాజునకు సీమంతిని అనడి కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజదర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంత రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటి అని అడిగాను. మహారాజా, మాది అంగదేశము. మా ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగదుడనే కుమారుడు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచు తమ పుత్రికారత్నముకు సీమంతిని దేవి గుణగణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చితిమి. ఇదిగో మా యువరాజు చిత్రపటము అని చూపించినారు. రాజు ఆ చిత్రపటమును కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తము నిశ్చయించి మహావైభవంగా వివాహం చేసెను.
వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన వినోదపు చెలికాండ్రతో యమునా నదీ తీరమున నావపై షికారు చేయుచున్న సమయమున దురదృష్టవశమున ఆ నావ నీటిలో మునిగినది. చంద్రాంగదుని తప్ప మిగిలిన వారు చనిపోయినారు. చంద్రాంగదుని నాగకన్యలు పట్టుకుని తమ రాజు అయిన తక్షకుని వద్దకు తీసుకుని పోయిరి. తక్షకుడు చంద్రాంగదుని చూచి, ఇతనెవరు, ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చిత్రి అని అడుగుగా, మాకు తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోవచుండగా మాకు చిక్కుట వలన తమ యొద్దకు తీసుకుని వచ్చితిమని నాగకన్యలు పలికిరి. అంత నా తక్షకుడి దివ్య దృష్టి వలన చంద్రాంగదుని వృత్తాంతము తెలుసుకుని, ఈతడు సామాన్యుడు కాడు, ఈతని ధర్మపత్ని సీమంతిని దేవి శివుని ఆరాధించుచు సోమవార వ్రత ప్రభావము గల మహాపతివ్రత, అందువలనే ఈతడు నీటిలో పడిపోయినను ప్రాణములు విడువక మీకు చిక్కుట వలన అతనికి ఏ విధమైన అపాయము కలగలేదు అని నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణంతయు వినుచున్న చంద్రాంగదుడు భయపడుచు దిక్కులు చూడసాగినాడు. అంత తక్షకుడు చంద్రాంగదుని వీపుచరిచి ధైర్యము కలగజేసి తన వద్దనున్న విలువైన మనులు ఇచ్చి ఆ మనుల యొక్క ప్రభావం కూడా తెలియజేసి భూలోకానికి సాగనంపినాడు. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదంలో చెలికాండ్రతో పాటు తన భర్త కూడా మరణించి ఉండునని తలపోసి పరిపరి విధాలు విచారిస్తూ, ఓ శివదేవ, తల్లి పార్వతి, నేను విడవక ఆచరిస్తున్న సోమవార వ్రతం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకొనగా స్వప్నంలో జగజ్జనని, అమ్మాయి, నీ భర్తకు ఏమీ భయం లేదు, విచారింపకము, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వచ్చును అని చెప్పి అంతర్ధానమయ్యను. అంతలో నామె మేల్కొంచి స్వప్నంలో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనస్సును ధైర్యం చేసుకుని యథాప్రకారముగా సోమవార వ్రతం చేస్తుండగా దివ్య ప్రభావము గల మనులతో చంద్రాంగదుడు తన దేశమునకు తిరిగి వచ్చెను. ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతసించి జరిగినదంతయు తెలుసుకుని తన కుమారుడు సజీవుడిగా ఉన్నాడనియు మహిమగల మనులతో తిరిగి వచ్చిననియు ఆ శుభవార్తను శూరసేన మహారాజునకు కబురంపి శుభముహూర్తమున సీమంతిని దేవికి చంద్రాంగదునకు వైభవోపేతంగా పట్టాభిషేకం చేసెను. సీమంతిని దేవి చంద్రాంగదులు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావం గురించి, శివదేవుని మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గమున రాజ్యపాలనము చేయుచుండిరి. సీమంతిని దేవి తన సోమవార వ్రత మహిమ వలనే ఐదవ తనమును కాపాడుకోగలిగిందని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతము చేసి సకల సంపదలతో సుఖముగా ఉండిరని ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి, నీవు కూడా ఆ వ్రతము చేసిన ఎడల నీకును సకలైశ్వర్యములు కలుగునని చెప్పగా అంత శివయ్య అమితానందముంది, మహాపురుష, ఆ వ్రతం ఎట్లు జరపవలనో చెప్పవలసిందిగా కోరెను. అందుకు ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పసాగెను. సోమవారం రోజున ఉదయమునే లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగమున పీట మీద శివదేవుని పటముంచి ఆవునేత్తో గాని కొబ్బరి నూనెతో గాని దీపం వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి ధూపం వేసి మారేడు దళములతో అభిషేకం చేసి మూడు రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార కానీ లేదా బెల్లం కానీ కలిపి నైవేద్యం పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కండ్లకద్దుకొని సేవించాలి. ఈలాగున మూడు సోమవారములు భక్తి శ్రద్ధలతో పూజించిన యెడల సిరి సంపదలు కలిగి మనసులోని కోర్కెలు ఫలించునని చెప్పి ముసలి బ్రాహ్మణుడు అదృశ్యుడాయను. కడు నిష్ఠతో వినుచున్న శివయ్య బ్రాహ్మణుని కానక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిటి దేవుడు, నా అవస్థను చూచి నాకు ఈ ఉపదేశము చేసినని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగినదంతయు భార్యకు తెలియపరచెను. భార్యాభర్తలు మూడు సోమవారములను భక్తి శ్రద్ధలతో శివదేవుని పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖముగా ఉండగా వారికి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగినవి. కొన్నాళ్లకు ధనగర్వము చే వ్రతము చేయడం మానివేసినారు. శివదేవుని కోపం వచ్చి వీరి గర్వము అనర్చవలనని మళ్లీ దరిద్రులుగా చేసెను. దరిద్ర దశలోనున్న శివయ్య మరలా యథాప్రకారంగా భిక్షాటనమునకు ఒక గ్రామమునకు వెళ్ళి యాచించగా, ఈ వేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతం చేసుకుంటున్నాము, ఇప్పుడు భిక్ష వేయుటకు వీలు లేదన్నారు. అయ్యో, సోమవార వ్రతం మర్చిపోయినందువల్లనే మాకు ఈ గతి పట్టినది, చాలా అపచారము చేసినాము అనుకొనుచు ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్యకి జ్ఞాపకం చేసినాడు. ఆమె భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడింది. గత్యంతరం లేక శివయ్య పిల్లలతో నదిలో స్నానం చేసి వచ్చి శివదేవుని పూజించి కథ చెప్పుకొనుచు భార్యను వినుటకు రమ్మని పిలిచెను. తాను కథ కూడా వినను అని చెప్పగా ఆ మరునాడే ఆమె నేత్రములు కనిపించకుండా పోయినవి. భర్త యొక్క శివయ్య, ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మానినావు, కథ కూడా విన్నన్నావు, నేను బీదవాడనైతిని, నీవు అందురాలవైతివి, కనుక చేసిన తప్పులు క్షమించమని లెంపలు వేసుకోమని గట్టిగా మందలించినాడు. భార్య అలాగుని చేసి స్నానమాడి సోమవార వ్రతం ఆచరించి ప్రసాదమును కండ్లకద్దుకొని సేవించెను. వెంటనే కన్నులు కనిపించినవి, పోయిన ఐశ్వర్యం కలిగినది. ఆనాటి నుండి ప్రతి సోమవారము ఆ దంపతులతో పాటే ఆ గ్రామస్తులు కూడా శివదేవుని మారేడు దళములతో పూజిస్తూ సకలైశ్వర్యములతో తొలతూగుతున్నారు. కాబట్టి ఈ సోమవార వ్రతము శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారు ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షమును పొందుదురు. ఈ కథ వినిన వారికి చదివిన వారికి సాంబశివుడు సకలైశ్వర్యములు ప్రసాదించునని సూత పౌరాణికుడు శౌనకాదిములకు బోధించెను. శివదేవుని కథ సమాప్తం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివపార్వతులకి శివపార్వతులకి శివపార్వతులకి
జై జై జై
పార్వతీ పరమేశ్వరులకి,
జై
జై
పార్వతీ పరమేశ్వరులకి,
జై
జై జై.
పార్వతీ పరమేశ్వరులకి.
జై.
తండ్రి నాయన.